ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుని యొక్క విజ్ఞాపన తెలియజేయుచున్నారు. వరులు నీ ననక నిండిన దెరిగింపుమదేమో బయలు ఏ నరులను చున్ ఎరుగు నీవెవరు విను లే నెరుకను ఉన్నావు ఉంటే ఇది లేనంచనుకో. నేను నీను నీ మదిని లేననుకో. ఎరిగిలే నెరుక ఎట్లా లేకుండితే, ఎరిగిలే నెరుక ఎట్లా లేకుండితే, పరిపూర్ణమోదాన్ని పగిది గుర్తెరిగేము ఇది లేనంచనుకో. నేను నీను నీ మదిని లేననుకో. ఓ గురుదేవా, ఇతరులనియో నేననియో అనకుండా మొదలు కనాలేక నిండి నిబిడీకృతమై స్వతసిద్ధముగా ఉన్నది ఇది. గురుడు, ఓ శిష్యుడా, బట్టబయలే స్వతసిద్ధముగా ఉన్నది. ఓ గురుదేవా, నేను ఇతరులను సూనెరిగడి నీవెవరవు? ఓ శిష్యుడా, మూలము లేకయే తోచుచున్న లేని ఎరుక. గురుదేవా, ఉన్నావు కదా. శిష్యుడా, ఉంటే నేను మూలము లేకయే తోచుచుంటిని. కావున నేను ఎప్పుడూ లేననే ఏ తెలుసుకొనుము. శిష్యుడు, నేనుంటిని కదా.
ఓ శిష్య, నీవును మూలము లేని ఎరుకే కావున నిన్ను కూడా నీవు లేనని అనుకొనుము. ఓ గురుదేవా, మూలము లేని ఎరుక ఈ విధముగా ఎరిగి లేకపోయిన తర్వాత పరిపూర్ణము ఉండును కదా. ఓ శిష్యుడా, అది సర్వకాలముల యందు సర్వదేశముల యందును సమస్త వస్తువుల యందును నిండి నివిడీకృతమై యుండును. దానిని ఏ విధముగా తెలుసుకొనగలము? ఎరుక ఉండునప్పుడు పరిపూర్ణ బ్రహ్మము తెలియజాలదు. ఎరుకను విడిచిన పిదప దానిని గుర్తెరుగునది ఏ లేదు కదా. నేను నేను అనుకొనుచున్న నీవు నిన్ను విడచి ఉండిన చాలును. పరిపూర్ణ బ్రహ్మము స్వతసిద్ధమై నిండియుండును. ఓ శిష్యుడా, పరిపూర్ణ బ్రహ్మము సర్వకాలములయందు సర్వదేశములయందు సమస్త వస్తువుల యందును నిండి నివిడీకృతమై ఉండును. దానిని ఏ విధముగా తెలుసుకొనగలము? ఎరుక ఉండునప్పుడు పరిపూర్ణ బ్రహ్మము తెలియజాలదు. ఈ పరిపూర్ణ బ్రహ్మము యొక్క స్థితిని ఏ విధంగా తెలుసుకోవాలి అంటే సర్వకాలముల యందు సర్వదేశముల యందు సమస్త వస్తువుల యందును నిండి నిబిడీకృతమై ఉండును. అంటే మరి సహజ సిద్ధముగా సర్వకాలాల యందు సర్వదేశాల యందు సమస్త వస్తువుల యందు ఉండదాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి అనంటే ఎరుక ఉండునప్పుడు పరిపూర్ణ బ్రహ్మము తెలియజాలదు. అంటే ఎప్పుడైతే మనం ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది ఈ నేను నేను అని అనుకుంటూ ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది నిజము అనుకున్నంతసేపు, అది మనకి తొలగనంతసేపు పరిపూర్ణ బ్రహ్మము పరమాత్మ యొక్క స్థితి అనేది మనకి గోచరము కానే కాదు. ఎందుకు కాదు? అసలు సహజంగా ఉన్నదాన్ని నువ్వు చూడాలి. ఈ నేననే యొక్క మేనుతో కలుపుకొని ఈ నేననే జ్ఞానం నేననే ఎరుకతోటి చూడాలి అని అంటే అది చూసేదానికి వీలు పడదు. ఎందుకు వీలు పడదు అంటే ఈ నేననేది అక్కడికక్కడే కల్పింపబడినదన్నమాట. దీనికంటూ మూలమంటూ లేనే లేదు. ఏ విధంగా దీనికి మూలము లేదు అనంటే మనం ఉదయము లేచినది మొదలు సాయంత్రం మనం పడుకునే మట్టికి అనేక రకాల ఆలోచనలు ప్రతి ఒక్క ఉపాధితోటి ప్రతి ఒక్కరము కూడా మనం చేస్తూ ఉన్నాం. అయితే ఎన్ని రకాల ఆలోచనలు చేసి అన్ని రకాల ఆలోచనలు అన్ని మార్పులతో కూడుకున్న ఆలోచనలు చేసినప్పటికీ ఒక్కటి కూడా మళ్ళీ మనకు సాయంత్రం పడుకునేటప్పటికీ ఉండవు. కాకపోతే దాంట్లో శ్రద్ధ కలిగినవో లేకపోతే మనం దాన్ని ఇది నిజమని దృఢంగా నమ్మినవి అయితే ఉన్నాయో అవి మన చిత్తములో మనకి ఏ తీరుగా వాసనల రూపకములా ఉంటాయే తప్ప ఈ మొత్తం ఏ విధంగా అయితే మన సంకల్ప రూపకంతో వస్తూ ఉంటాయో మళ్ళీ అదేవిధంగా మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉంటాయి అన్నమాట. ఇది ప్రతి ఒక్కరిలో జరిగేది. ఇదే ఎక్కడ ఎరుక యొక్క స్వాభావికము అంటే. మరి ఇది ఎక్కడ దీనికంటూ మూలం అంటూ ఏమీ లేదు కదా. ఏమీ లేకుండానే తనకు తానుగానే గుర్తెరుగుతుంది. ఇక్కడ సంకల్పం వచ్చిందంటే దేన్నో దాన్ని గుర్తెరగందే ఈ సంకల్ప రూపకం అనేది తయారు కాదు. ఈ సంకల్ప రూపకానికి ఆధారమైన స్వరూపము ఇక్కడ జ్ఞానం. ఆ జ్ఞానం అనేది ఎప్పుడు ఈ సంకల్పాన్ని మిగిలి చూస్తూనే ఉంటూ ఉంటుందన్నమాట. ఈ మిగిలి చూసే జ్ఞానమే ఏంది? నేను నేను అనుకునే యొక్క స్వాభావికం కలిగింది. ఆ నేనే ఈ సంకల్ప రూపకం దాల్చి ఈ నామరూప నటనలుగా కనిపించే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఈ విధంగా నడుపుతూ ఇదే నిజము, ఇదే శాశ్వతము అనుకొని ఆ వాస్తవమైన సహజ సిద్ధముగా ఉండ యొక్క అచల పరిపూర్ణము పరమాత్మ యొక్క స్థితిని ఆ నిరాకార యొక్క స్వరూపాన్ని వదిలేసి నేననే తయారైన జ్ఞానం కాణించి ఈ నామరూప నటనలుగా తోచే ఈ ప్రపంచమే నిజం అనుకొని ఈ మనం అందరం కూడా ఈ తీరుగా నడుస్తూ ఉంటాం. మరి అచల పరిపూర్ణ బ్రహ్మాన్ని చూడాలి అన్నప్పుడు ఈ నేనును ఎవరైతే లేకుండా చేసుకోగలుగుతారో, ఈ నేననేది లేదు అని దాన్ని పుట్టుపూర్వత్రాలు ఎవరైతే బాగుగా విచారించి ఇది ఎక్కడా చూసినా కానీ దీనికంటూ మూలము లేదు అని ఆ మూలము లేని దాన్ని లేనట్టుగా ఎప్పుడూ కూడా ఎవరైతే చేసుకోగలుగుతారో అప్పుడు ఉండేది నేను లేకపోతే ఉండేది పరమాత్మే. మరి అటువంటి స్థితిని సాధించాలి, అటువంటి స్థితిని పొందాలి అన్నప్పుడు మనం ఈ నేనుతోటి బయట ప్రపంచం మీదకెళ్ళి అక్కడ దేవుడున్నాడు, ఇక్కడ దేవుడున్నాడు, యాత్రలలో యాత్ర తిరిగితే అక్కడ భగవంతుడు ఆ గుళ్ళో ఉన్నాడు, లేకపోతే ఈ గ్రంథములో చెప్పింది మా దేవుడు మాకు ఈ తీరుగా, శ్రీకృష్ణ పరమాత్మ ఈ తీరుగా చెప్పాడు, శ్రీరాముడు ఈ తీరుగా చెప్పాడు, మాకు యేసు ప్రభు ఈ తీరుగా చెప్పాడు, అల్లా ఈ తీరుగా చెప్పారు అని మనం ఈ లోక ప్రచారములో లోకములో ఈ విధంగా భగవంతుణ్ణి గురించి అనేక రకాలుగా మనం వింటూ ఉంటూ ఉన్నాం. ఇక్కడ మనకి ఏం చెప్తూ ఉన్నారు? నువ్వనేది లేదు అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. నువ్వనేది నీకు నీవే కల్పించుకొని నీకు నువ్వే ఇదంతా సృష్టించుకున్నావు. వాస్తవమైన పరమాత్మకి ఎలాంటి సంబంధము లేదు. పరమాత్మ యొక్క ఆధారం అంటే పరమాత్మ యొక్క శక్తే నీకు ఆధారంతో నువ్వు సృష్టించుకున్నావు, కానీ పరమాత్మకి ఎలాంటి సంబంధం లేదు. ఆ పరమాత్మ స్థితిని నువ్వు పొందాలన్నా, స్థితిలో నిలబడాలన్నా నీవు ఎప్పుడూ లేనివాడిగా ఇక్కడ ఉండటమే ఇక్కడ ప్రధాన కర్తవ్యము అని మనకు తెలియజేయటం జరిగింది. మరి ఎప్పుడూ కూడా ఈ నేను లేని దానిగా మనం ఎవరమైనా జీవించగలుగుతామా, ఉండగలుగుతామా? ఇది మనం ప్రశ్నించుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా పరమాత్మ స్థితిగా మారిపోయిన వాళ్ళుగానే అవుతారు. ఇక్కడ అడ్డుగోడ ఏదిగా మనకు కనపడుతూ ఉన్నది అంటే నేను. కాబట్టి ముందు పరమాత్మనే, దైవాన్ని మనం దర్శించాలి, దైవాన్ని చేరుకోవాలి, ఈ జనన మరణం అనే సంసారాన్ని మనం తొలగించుకోవాలి అన్నప్పుడు ప్రతి ఒక్కరూ చేయవలసిన పని, ప్రతి ఒక్కరూ చేయవలసిన సాధన ఏంటిది అంటే, ఎవరో మహాత్ములు పెద్దలు చెప్పిన యొక్క మా మతం ఇది, మా దేవుడు ఈ తీరుగా చెప్పాడు అని మనం వాళ్ళని ఎక్కడ బరిలోకి తీసుకొచ్చి వాళ్ళ గొప్పతనాన్ని వాళ్ళ తక్కువతనాన్ని మనం ఎంచటం కాదు. ఎవరికి వాళ్ళు మనకి ఏం తెలియజేశారు అంటే, ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ విధంగా పరమాత్మని దర్శించాలి, ఈ జనన మరణం అనే సంసారాన్ని తొలగించుకోవాలి అని అంటే వాస్తవమైన సహజ సిద్ధంగా ఉండే పరమాత్మ స్థితిని దర్శించాలి, పరమాత్మలో విలీనమైపోవాలి అని మనకు తెలియజేశారే తప్ప మేము గొప్పగా ఉన్నాము, మా గొప్పన పొగడండి అని మనకెవరికి చెప్పాల. ఇక్కడ మనం ఇప్పుడు అనేక రకాలుగా చూస్తూ ఉంటే మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని అనేక రకాలుగా ఇక్కడ మనకు కనపడుతుండయి ప్రపంచంలో. వాళ్ళు మమ్మల్ని గొప్పగా పొగడండి అని కాదు, వాళ్ళు ఎటువంటి నడకైతే నడిచి, ఎటువంటి ఆచరణ అయితే ఆచరించి, అటువంటి ఆచరణతోటి ఆ నడిచిన మార్గముతోటి వాళ్ళు పొందిన అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవాన్ని వెనకతరానికి ఉపయోగపడుద్దనే గ్రంథరూపకములో మనకు తెలియజేసి వెళ్ళారు.
ఆ గ్రంథం వల్ల మనం పొందాల్సింది చెందాల్సింది ఏంటిది అంటే, మనము కూడా అటువంటి ప్రయాణము చేసి అటువంటి సాధన చేసి ఏది తొలగించుకోవాలి, ఏది లేనిదేది, ఏది ఉన్నదేది అని ఈ విచారణ బాగుగా చేసి లేనిదాన్ని లేనట్టుగా చేసుకొని ఉండస్థితిగా మారిపోవటమే ఇక్కడ ఈ మోక్షమన్నా, ఈ జనన మరణాలనేది తప్పించుకోవటం అన్నా కానీ అదే మనకి ఇక్కడ పెద్దలు తెలియజేశారు. ఇక్కడ కూడా ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాల ద్వారా మనకి తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరము కూడా మనం ఎక్కడ ఏదైనా పరమాత్మను దర్శించాలి అని అంటే ఈ జ్ఞానంతో గుర్తెరిగి దర్శించితే పరమాత్మ అనేది గోచరించేది కానే కాదు. ఈ జ్ఞానమే నేను నేను అనుకోని ఈ జ్ఞానమే తనకు తానుగా సృష్టించుకొని తనకు తానుగానే సృష్టి అయ్యి ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఈ నేను నేను అనే జ్ఞానంతో ఈ ప్రపంచం మొత్తం కూడా మనకి గోచరించటం కానీ, ఈ అనేకత్వం అనేది కనపడటం కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ దేనిలో జరుగుతూ ఉన్నాయి అంటే నామరూప నటనలు, అంటే రూపకము, పేరు, క్రియలు. ఇదే ఈ ప్రపంచం మొత్తం కూడా. మరి ఈ మూడు కూడా, ఈ మూడిటికి ఆధారమైన ఈ నేననే జ్ఞానం కానీ ఇవన్నీ కల్పింపబడినవి అన్నమాట. ఏ విధంగా కల్పింపబడ్డాయి అంటే, కల్పింపబడిందని దేన్ని మనం చెప్పుకుంటాము అంటే, ఒక రోజుండి తర్వాత మళ్ళీ లేకుండా కనపడకుండా పోయేదాన్నే ఇక్కడ మనం కల్పింపబడింది అని చెప్పుకుంటాం. మరి ఇప్పుడు మన శరీరాలు కానీ, ఈ శరీరంతో కూడుకున్న జ్ఞానం కానీ ఒకరోజు ఇది పుట్టక తలకే లేనే లేదు, మధ్యలో వచ్చింది, తర్వాత మళ్ళీ లేకుండా పోతూ ఉన్నది. ఇదేగా కల్పింపబడిందంటే ఇంతకంటే మాయ ఇంకేమైనా ఉన్నదా? మరి ఇది నిజం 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 అనుకొని మనం పరుగెత్తుతూ ఉన్నాము కదా ప్రతి ఒక్కరం కూడా. ప్రతి ఒక్కరికే తెలుసు ఇక్కడ వేదాంతం ఏంటిది అంటే, ఏముందిరా ఇవాళ ఇంట్లో రేపు మట్టిలో అని అనుకుంటాం. అందరం మాట్లాడుతూనే ఉంటుంటాం. అది వాస్తవం. అది మనకి ఊరికే మామూలుగా మాట వరసకే అనుకున్నప్పటికీ కూడా నిజం అదే. ఇవాళ ఇంట్లో రేపు మట్టిలో, ప్రతి ఒక్కరి చరిత్ర కూడా అదే. కానీ అక్కడ నిలబడగలగటం అనేది చాలా కష్టం. ఎందుకంటే వెంటనే మళ్ళీ వచ్చేసింది, ఇదిగోరా ఇదిగో ప్రపంచం వైపు రా అని మళ్ళీ మన ఇంద్రియాదుల ద్వారా ఈ ప్రపంచం వైపు మళ్ళీ మళ్ళీ ఈ నామారూప క్రియలతోటే మనం గడుపుతూ ఉంటాం ఈ శరీరం ఉన్నంతసేపటికి. అందువల్ల ఇదే మాయ. ఈ శరీరం తప్పితే మాయ అనేది రెండవది కానే కాదు. అందువల్ల ప్రతి ఒక్కరం కూడా ముందు భగవంతుని యొక్క స్వరూపాన్ని చేరుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే ప్రత్యక్షంగా ఉండదాన్ని మనం చేరుకోవాల్సిన పనేం వచ్చింది? దానికి భిన్నంగా మనకు అడ్డుగోడగా తగిలే ఏ నేనైతే ఉన్నదో ఆ నేననే ఈ శరీరము, ఈ శరీరంలో ఉండే జ్ఞానం, ముందు జ్ఞానాన్ని మనం తెలుసుకొని ఆ జ్ఞానంతో వాస్తవమైన పరమాత్మ స్థితి ఇట్టిదని గ్రహించి ఆ నేనును కానీ లేకుండా కానీ చేసుకోగలిగితే తప్పనిసరిగా ఇక ఆ పరమాత్మ స్థితి తప్ప రెండవది లేనే లేదు అని మనకి ఈ విధంగా పెద్దలు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క దైవ మార్గాన ప్రయాణం చేసే ఎవరైనా సరే దీనికి కులం కానీ, మతం కానీ, స్త్రీ కానీ, పురుష కానీ, పిల్ల కానీ, పెద్ద కానీ తారతమ్యం అంటూ లేనే లేదు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరి శరీరంలో కూడా ఈ నేను నేను అనే జ్ఞానం ప్రతి ఒక్క శరీరంలో కూడా ఉన్నది. అది ఎవరికి వాళ్ళు కానీ ఎతికితేనే అది ఆ నేను నేను అనే జ్ఞానం వాళ్ళకి గోచరించేది. అందువల్ల ఎవరికి వాళ్ళు వెతికి ఆ నేననే జ్ఞానాన్ని పట్టుకొని ఆ జ్ఞానంతో ఈ శరీరం అనేది లేదు అని నిర్ధారణ చేసుకొని ఈ శరీరంలో అతి సూక్ష్మంగా నిరాకారంగా ఉండే ఏ నేను నేనైతే ఉన్నదో ఆ నేను పరిధిలో లేదు, సమస్త వ్యాపకంగా సర్వకాలాల యందు సర్వదేశాల యందు సమస్తమైన వస్తువుల యందు నిండి నిబిడీకృతమై ఉన్నదన్న అటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని ఆ జ్ఞానం ద్వారా ఈ నేననే జ్ఞానమే దాన్ని కూడా తెలుసుకునేది. కాబట్టి ఎప్పుడైతే ఆ నేనును వదులుకోగలుగుతామో ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క సన్నిధిలో భగవంతుని యొక్క స్థితిగా మారిపోయి ఈ జననం అనే పుటక, మరణం అనే చావు వీటిల్లో నుంచి తప్పించుకొని సంసార చక్రంలో నుంచి బయటపడతాం జరుగుద్ది. లేకపోతే పునరపి జననం పునరపి మరణం అని మళ్ళీ పుట్టుక, మళ్ళీ పెరగటం, మళ్ళీ మరణించటం. మరి ఎందుకు ఈ పుట్టుక అనేది, ఈ పెరగటం అనేది, మరణించడం అనేది జరుగుతూ ఉన్నదంటే జీవికి ఎప్పుడూ కూడా మరణం అనేది లేదు. ఈ నేననే జ్ఞానానికి ఎప్పుడూ మరణం అనేది లేనే లేదు. అది ఇటువంటి శరీరాలని ఏ వందల వేలనైనా సరే తయారు చేసుకుంటుంది, వదిలేస్తూ ఉంటుంటుంది. దాని పనే అది.
అయితే ఎందుకు తగిలించుకుంటుంది, ఎందుకు వదిలేస్తుంటుంది అంటే శరీరమే నేను, శరీరమే నిజం అనుకోని ఇక్కడ భ్రమపడింది కదా. అందువల్ల శరీరం నేననుకోని భ్రమపడింది కాబట్టి శరీరం కాదు, నేను జీవుణ్ణి జ్ఞానాన్ని అని తెలుసుకొని నేను జ్ఞానానికి నాకు ఆధారమైన స్వరూపం పరమాత్మని ఎప్పుడైతే అక్కడ చేరుకుంటుందో మళ్ళీ ఈ శరీరం కాదని తొలగించుకుంటుందో ఈ జనన మరణంలో నుంచి తప్పించుకోవటం అనేది జరుగుద్ది. కాబట్టి ఈ రహస్యాన్ని తెలియజేసిన ఏ మహనీయులైతే ఏ సాధన ద్వారా వాళ్ళు ఆ విషయాన్ని తెలుసుకొని మనకు తెలియజేశారో మనం కూడా మార్గాన్ని ప్రయాణం చేస్తే ప్రతి ఒక్కరూ కూడా ఈ జనన మరణాలు అనేది తప్పించుకోవచ్చు, ఎలాంటి సందేహము లేదు అని మనకి ఇక్కడ పెద్దలు తెలియజేస్తున్నారు. ఓం తత్సత్.